దేవుని నామానికి మహిమ కలుగును గాక. కీర్తన గ్రంథంలో నుంచి 92వ కీర్తన 3వ వచనం, యెహోవాను గురించి ప్రకటించుడి. నేను ఈ మాటను తీసుకున్నాను 3వ వాక్యంలో. ఈ మాట ఎవరు చెప్తున్నారు? దావీదు మహాభక్తుడు చెప్తున్నాడు. యేసు ప్రభుని గురించి ప్రకటించాలి, పరిచయం చేయాలి అనేక ప్రజల కొరకు అని చెప్తున్నాడు. మరి ఇక్కడ ఒక ఇద్దరు వ్యక్తులు బైబిల్లో దేవుని గురించి సువార్త ప్రకటించినట్టుగా కనపడుతున్నారు. ఇక్కడ అపోస్తుల కార్యం 16వ అధ్యాయం 10వ వచనం, మాసిదోనియ ప్రజలకు సువార్త ప్రకటించుటకు ఒక దర్శనము చూసిరి. ఎవరు చూశారు? పౌలు గారు చూసిరు. ఎక్కడ చూసిరు? కలలో ఒక దర్శనం చూసిండ్రు. అయితే ఆ ప్రజలకు సువార్త ప్రకటించడం కోసం దేవుడే వీరికి అనుమతించిండు అనమాట. అక్కడికి వెళ్ళారు. ఇంకొక మాట, అపోస్తుల కార్యము 16:17లో ఒక మాట ఉంటుంది. పూతోని దెయ్యం పట్టిన ఒక చిన్నది సర్వోన్నతుడైన దేవుని దాసులు రక్షణ మార్గం ప్రచురించువారై ఉన్నారు అని కేకలు వేసింది. అంటే ఒక అమ్మాయికి దెయ్యం పట్టిందండి. ఆ దెయ్యము ఆ అమ్మాయిలో ఉండి ఏం చెప్తుంది? వీరిని చూసి పౌలు నన్ను తిమోతిని ఏం చెప్తుంది? సర్వోన్నతుడైన దేవుని దాసులు, సర్వశక్తిమైన క్రీస్తు బిడ్డలు వీరు, మరి దేవుని సువార్త ప్రకటించడానికి వచ్చారు, ఆయనే మరి రక్షణ, యేసుక్రీస్తు అందే రక్షణ, ఆయనే మార్గము, సత్యము, జీవమై ఉన్నాడని చెప్పేసి ఎవరు చెప్తున్నారంటే ఒక దెయ్యం చెబుతుందండి. దెయ్యానికి తెలిసింది క్రీస్తు నిజమైన దేవుడని. కానీ మనుషులకి వింటున్నారు, తెలుసుకోలేకపోతున్నారు, అజ్ఞానంలో ఉన్నారు. ఇక్కడ ఏం చేస్తుందంటే పౌలు గారు మాసిదోనియ ప్రజలకి సువార్త ప్రకటించడానికి దేవుడి అనుమతించిండు. అంతకుముందు ఒక 3 గ్రామాలు వెళ్ళారు. ఆసియాకి వెళ్ళారు, అక్కడ కూడా వాక్యం ప్రకటించలేదు. ఎవరు చెప్పారంటే దేవుడే చెప్పిండు. బితూనియాకి వెళ్ళారు, అక్కడ కూడా, మూసియాకి వెళ్ళారు, అక్కడ కూడా దేవుని సువార్త ప్రకటించబడలేదు. త్రోయకు వచ్చినప్పుడు పౌలు గారి ద్వారా దేవుడు కల ద్వారా దేవుడు చెప్తున్నాడు అనమాట. ఒక దర్శనం చూసిండు పౌలు గారు, పలానా ప్రదేశానికి వెళ్ళండి, ఆ ప్రజలకు సువార్త ప్రకటించండి అని. అక్కడికి వెళ్ళినప్పుడు ఈ దెయ్యం మాట్లాడుతుందన్నమాట, ఆ అమ్మాయిలో ఉన్న దెయ్యం. అంటే ఆ దెయ్యానికి తెలిసింది యేసుక్రీస్తు నిజమైన దేవుడు అని. ఈరోజు కూడా చాలామంది తెలుసుకోలేకపోతున్నారు, వింటున్నారు కానీ. అయితే ఈ పౌలు గారు అపోస్తుల కార్యం 9:15 వచనం చూసినట్టయితే, ఇతడు నేను ఏర్పరచుకునే సాధనము, ఒక పనిముట్టుగా చెప్పవచ్చు. దేవుని చేతిలో ఒక పనిముట్టు పౌలు గారు. అనేక నిందలు, శ్రమలు, ఇబ్బందులు, లేమిడి, కరువు అన్నీ కూడా అనుభవించిండండి ఈయన. దేవుని నమ్ముకున్నాక. అంతకుముందు సౌలుగా ఉన్నాడు. అనేక ప్రజల్ని, ఇశ్రాయేలు ప్రజల్ని ఇబ్బంది పెట్టాడు, హింస పెట్టిండు. నేను హింసకుణ్ణి, దూషకుణ్ణి, హంతకుణ్ణి అని చెప్పేసి తను మరి గతాన్ని అంతా కూడా దేవుని దగ్గర పెట్టి క్షమించమని అడిగి ఆయన పాపాలను కడుక్కొని క్రీస్తు కొరకు నిలబడ్డాడు. క్రీస్తు పని చేయటానికే వచ్చి ఉన్నాడు.
ముందుకు. ఆయన జీవితం అంతా కూడా క్రీస్తు కొరకే సమర్పించుకున్నాడు. అయితే వీరికి యేసుక్రీస్తు ప్రభుల చేతి కింద ఎంతమంది శిష్యులు ఉన్నారు? 12 మంది శిష్యులు ఉన్నారు కదా. ఈ 12 మంది శిష్యులలో కూడా పౌలు గారు ఎక్కువగా సేవ చేసినట్టుగా చరిత్ర గ్రంథాలే చెబుతున్నాయి. మరి ఈరోజు నిన్ను నన్ను దేవుడు అడుగుతున్నాడు, నువ్వెవరికి సువార్త ప్రకటిస్తున్నావు? నేను సువార్త ప్రకటించకపోతే నాకు శ్రమ అని చెప్తుండ్రు పౌలు గారు. అవును, రక్షణ పొందిన ప్రతి బిడ్డ కూడా సువార్త ప్రకటించాలి, ప్రకటించాలి. ఎక్కడికో వెళ్ళి ప్రకటించే అవసరం లేదు. మన ఇంటి ముందుకు వచ్చే ప్రజలతోటి, మన స్నేహితులకి, మన బంధువులకి వారికి చెప్పాలి, నువ్వు ఎలా దేవునిలోకి వచ్చావు, ఎలా రక్షించబడ్డావు, దేవుడు నీతో ఎలా సంభాషిస్తున్నాడు, ఆయన ప్రేమను గురించి తెలియజేయాలి మనం. నీ పాపాలు ఎలా క్షమించబడ్డాయి, యేసు రక్తంలో కడుక్కున్నారు ప్రతి ఒక్కరు కూడా. అలాగా మరి ఇంకా అన్యులుగా ఉన్న బిడ్డలకి మనం సువార్త ప్రకటించాలి. దేవుడే నిజమైన దేవుడు, ఆయన నీ కొరకే ఈ భూమిపైకి వచ్చాడు, నీ కొరకే తన ప్రాణాన్ని పెట్టిండు, నీ కొరకే మరి తిరిగి లేచిన మరలా రానై ఉన్నాడు. ఆయన పునరుద్ధానం గురించి కూడా మనం తెలియచేయాలి. ఈ విధంగా సువార్త ప్రకటించాలన్నమాట. ప్రతి ఒక్కరి మీద ఈ భారము దేవుడే పెట్టి ఉన్నాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అవును, ఎన్నో శ్రమలు మరి వస్తాయి దేవుని నమ్ముకున్నాక. ఇప్పుడు పౌలు గారికి ఎన్ని వచ్చినాయి? ఆయన విడిచిపెట్టిండు ఆ దేవుణ్ణి? ఇంకొకరైతే మరి ఈ దేవుడు దేవద్దు, దేవుని నమ్ముకున్నాక ఇన్ని శ్రమలు వచ్చినాయి, ఇన్ని ఆటంకాలు వచ్చినాయి, ఇంత శోధన, ఇంత వేదన, ఇంత లేమిడి, ఇవన్నీ బలహీనతలు వచ్చినాయి అని చెప్తారు కదా. కొంతమంది అలాగనే చెప్తారు, దేవుని నమ్ముకున్నాక మాకు ఇలా వచ్చింది అలా. దేవుని నమ్ముకున్నాక ఏమి రావండి, అది భ్రమ. ఎందుకంటే దేవుడే నీ పాపాన్ని శాపాన్ని కొట్టివేయటానికి ఈ లోకంలోకి వచ్చారు. నీ కొరకు ఆయన ప్రాణాన్ని పెట్టినాడు. ఆయన నిన్ను ఒక బ్లెస్ చేయడానికి వచ్చిండు, ఆశీర్వదించడానికి వచ్చిండు, మరి నిత్య జీవానికి వారసులుగా చేయటానికి వచ్చిండు ఆయన. మరి నీ పాపం నుంచి విడుదల ఇవ్వటానికి వచ్చిండు. నిన్ను ప్రేమించే దేవుడు ఆయన, ఆయన క్షమించే దేవుడు. ఆయన సొంత రక్షణగా ఈ రోజున మరి రక్షకుడిగా నువ్వు అంగీకరిస్తున్నావా? ఇంకా వెనక ముందులు ఆడుతున్నావా? దేవుడి నిజమైన దేవుడు అని ఒక దెయ్యం ఒప్పుకున్నదండి. ఒక దెయ్యం చెప్తుంది, నిజమైన క్రీస్తు ఈయన బిడ్డలు వీరు సువార్త ప్రకటించడానికి వచ్చి ఉన్నారు, ఈయన దాసులు, క్రీస్తు యొక్క దాసులు అని చెప్తున్నారు. నువ్వు నేను మన పైన కూడా ఇలాంటి భారం ఉన్నది. నశించిపోయే ఆత్మల కొరకు మనం ప్రార్థించాలి, ప్రకటించాలి, వారి కొరకు దేవుని గురించి పరిచయం చేయాలి వారికి. ఆమేన్, హల్లెలూయా. చిన్న ప్రార్థన చేసుకుందాం. దేవాని కొందనాలు తండ్రి, ఇదిగో నాయనా మరి యెహోవాను గురించి ప్రకటించుడి అనే మాట ప్రభువా, అవును సువార్త ప్రకటించమని లేఖనం తెలియజేస్తుంది తండ్రి. పౌలు గారు ఎన్నో ఇబ్బందులు పడుతూ ప్రభు మరి తిమోతి గారు నాయన అయ్యా ప్రకటిస్తుండగా తండ్రి ఎన్నో ఆటంకాలు జరిగినాయి. అయినప్పుడు కూడా ప్రభు మరి ఎన్నో శ్రమలు, నిందలు, అవమానాలు ఉన్నాయి ప్రభు. అయినప్పుడు కూడా నిన్ను విడిచిపెట్టలేదు తండ్రి. మరి నాయన మేము కూడా అదే విధంగా తండ్రి గట్టిగా నిన్ను పట్టుకొని మరి ఉండలాగన విశ్వాసంతో ముందుకు సాగిపోలాగన కృప చూపండి. ఎందరైతే ప్రభు నా తండ్రి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిని మీరు దర్శించండి నాయన. అయ్యా రక్షించిన నా తండ్రి, రక్షించబడ్డ ప్రతి బిడ్డ పైన తండ్రి నాయన ఇటువంటి భారం ఉన్నదని ప్రతి బిడ్డ తెలుసుకొని ప్రభు నాయన అయ్యా అనేక ప్రజలకు తండ్రి నీ ప్రేమను తండ్రి నాయన, నీ పునరుత్థాన శక్తిని ప్రభువా, నీ మరణాన్ని గురించి నా తండ్రి నాయన సిలువ యాగంలో ప్రభు నాయన సిలువలో నువ్వు బలి అయినావు తండ్రి నాయన ప్రతి ఒక్కరికని ప్రభు ఆయన అనేక ప్రజలకు తండ్రి సువార్త ప్రకటించే వారి మీద తండ్రి అయ్యా మేమందరం ఉండలాగా మమ్మల్ని ఆయత్తపరచండి, కృప చూపండి, సహాయం చేయండి. అయ్యా తండ్రి, నీ సాక్షులుగా మమ్మల్ని నిలబెట్టుకోమని నజరేయుడైన యేసుక్రీస్తు నామం పేరిట ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.